ముందుగా ఆయన యొక్క అనుభవంతో ప్రజల్ని బాదుడే బాదుడు అన్ని అంశాల్లో కూడా దాంతో ఆగకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఈ ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి మనకి ఎందుకు అయ్యాడ్రా, ఇదేం కర్మరా అని అనుకునే పరిస్థితుల్లో తీసుకెళ్ళినందుకు ముందుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బిలేటెడ్ బర్త్డే విషెస్ చెప్తూ, మరి ఇదేం కర్మ అన్న కార్యక్రమంతో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాం. ఏ అంశం తీసుకున్నా బీసీలుగా చూస్తే ఇదేం కర్మ బీసీలకి, రెండు మూడు రోజుల్లోనే ఇదేం కర్మ మైనారిటీలుగా అనే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. యువత కూడా ఈ రోజున ఇదేం కర్మ ఈ రాష్ట్రంలోనే ఒక జాబ్ క్యాలెండర్ లేదు, ఒక ఉద్యోగ అవకాశం లేదు, ఒక పరిశ్రమ లేదు. మరి చదువుతున్న వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు రానప్పుడు ఎందుకు చదువుతున్నాం అన్నది అర్థం కాని పరిస్థితిలో యువత ఉన్నారు. అలా ప్రతి వర్గం, ప్రతి కులం కూడా ఈ రోజున అసంతృప్తితోటి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నారు. కేవలం రాష్ట్ర సంపదని ఓట్ బ్యాంక్ politics కోసం అని చెప్పి ఒక్కొక్క వ్యక్తికి పదివేలు పదిహేను వేలు ఇచ్చేసి వాళ్ళందరికీ డబ్బులు ఇస్తా ఉన్నాను, రేపు నాకు ఓటేస్తారన్న ఆలోచనతోటి ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కానీ సంపద సృష్టించడమో, ఉద్యోగ అవకాశాలు కల్పించడమో, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే రీతిలోని వాళ్ళని ఏదో ప్రభుత్వాలు ఇచ్చే డబ్బు మీద ఆధారపడే పరిస్థితులు కాకుండా ఎవరి కాలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి సంపద సృష్టించుకునే విధంగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో అయితే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేయట్ల. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే ఉద్యోగ అవకాశాలు కల్పించారు, పరిశ్రమలు ఇచ్చారు, కష్టపడి మన అన్నారు ప్రజల్ని. ప్రజలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా తీర్చిదిద్దారు. అలా జరిగినప్పుడు ప్రభుత్వాలపైన ఆధారపడకుండా, ఏ వ్యవస్థ పైన ఆధారపడకుండా వారు వారి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. కానీ ఇదేమి ఆలోచన, జగన్మోహన్ రెడ్డి ఆలోచన సరైన విధానం కాదు. ఏదేమైనా ప్రజలైతే ఒక నిర్ణయానికి వచ్చారు. ఎట్టి పరిస్థితిలో ఈ ప్రభుత్వాన్ని, ఈ యొక్క ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా ఇంటికి సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారు. మేము వెళ్తా ఉన్నప్పుడు వారు వారు స్పందిస్తున్న తీరు చూస్తూ ఉంటే అతి దగ్గరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్నికలు ఏ సమయంలో పెట్టినా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని మేము చెప్పడం కాదు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కన్నా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళని ఎప్పుడు ఇంటికి సాగనంపుదాం, వీళ్ళు సాగనంపితేనే మన జీవితాల్లో వెలుగు మార్పు వస్తుందన్న ఆలోచనతో ఉన్నారు.
RAJAHMUNDRY సిటీ పరంగా ఇప్పటికే పలు కార్యక్రమాలు తీసుకున్నాం. ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ పరంగా రాష్ట్రంలోనే నెంబర్ వన్ కింద ఈ యొక్క నియోజకవర్గం అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇదే కా ఇదే రీతిలోని రేపు అన్న రోజున కూడా ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతోటి నాయకత్వం అంతా కూడా చాలా బలంగా పనిచేస్తూ ఉంది. అబ్జర్వర్గా అంగర్ రామ్మోహన్ గారు కూడా వస్తున్నారు. ప్రతి కార్యక్రమం కూడా పర్యవేక్షిస్తున్నారు. పర్యవేక్షించడంతో పాటు రాబోయే రోజుల్లోనే ఇక్కడ ఏదైతే ఒక కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డబ్బులు రాకపోయినా, డబ్బులు లేకపోయినా కాంట్రాక్టర్ని డబ్బులు ఇస్తామని చెప్పి మాయ మాటలతో పనులు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చూపించుకొని, లేకపోతే గతంలో చే తెలుగుదేశం ప్రభుత్వంలోనే చేసిన, లేకపోతే తీర్మానాలు తీసుకొని ఆమోదం పొందిన కార్యక్రమాలు చేస్తూ ఇప్పుడు కొనసాగిస్తూ వారేదో వారు చేసిన కార్యక్రమం కింద ఏదో వారు తెచ్చిన డబ్బు కింద చూపించి ఈ రోజున ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారు. దాన్ని కూడా దగ్గరలోనే ఎండగట్టే పరిస్థితులు వస్తాయి. దానిపైన కూడా మరలా ఏ విధంగా ఈ ఫండ్స్ అన్ని కూడా వస్తున్నాయి, అది ఎవరి ఫండ్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ మీద వచ్చిన నిధులను కూడా మా సొంత నిధులు అని చెప్పుకునే పరిస్థితి, అంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు ఇక్కడ ఈ పట్టణంలో ఉంది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు అన్నది మన హక్కు. అది ఎవరో వెళ్ళి అక్కడ ఏదో సంతకాలు పెట్టించుకొని తెచ్చేది కాదు. అది మనకి స్వతహాగా మన యొక్క కార్పొరేషన్కి వచ్చే నిధులు. అది ఆ సంవత్సరంలో వెచ్చిస్తే ఉంటాయి, వెచ్చించకపోతే ఎంతైతే వెచ్చించలేదో అది వెనక్కి పోతుంది. ఆ నిధులు కూడా మేమేదో సొంత మెహర్బానీకి మేమేదో తెచ్చాము, మేము కష్టపడ్డామని పరిస్థితులు ఉన్నాయి. చాలా దురదృష్టకరం. దానిపైన కూడా మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియా వారి ద్వారా ప్రజలకు కూడా తెలియజేసే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.